న్యూమరాలజీ ప్రకారం పుట్టిన తేదీ ఆధారంగా వ్యక్తిత్వ లక్షణాలను తెలుసుకోవచ్చు. ఈ కథనంలో ఆరు సంఖ్య గల స్త్రీల వ్యక్తిత్వం, కుటుంబ జీవితం గురించి చర్చిద్దాం. రాసుల ఆధారంగా ఎలా అయితే మనిషి భవిష్యత్తు, ప్రవర్తన తీరు తెలుసుకోవచ్చు, అదేవిధంగా న్యూమరాలజీ ఆధారంగా కూడా చాలా విషయాలను తెలుసుకోవచ్చు. జ్యోతిషశాస్త్రంలో న్యూమరాలజీ కూడా ఒక భాగం. న్యూమరాలజీ మన జీవితాలపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. పుట్టిన తేదీ ఆధారంగా భవిష్యత్తు తెలుసుకోవచ్చు. అదేవిధంగా న్యూమరాలజీలో రాడిక్స్ నెంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు ఉంటాయి. గ్రహాల ఆధారంగా ఆ తేదీలో పుట్టిన వారికి సంబంధించిన విషయాలను తెలుసుకోవచ్చు. ప్రేమ, సంపద ఇలా చాలా విషయాలను తెలుసుకోవచ్చు. కొన్ని తేదీల్లో పుట్టిన అమ్మాయిలు బంగారం అని చెప్పొచ్చు. వారి వ్యక్తిత్వం ఎంతో బావుంటుంది. ఈ తేదీల్లో పుట్టిన అమ్మాయిలు భర్తను ఎంతో బాగా చూసుకుంటారు. డబ్బు విషయంలో కూడా భర్తకు సపోర్ట్ చేస్తారు. మరి ఏ తేదీల్లో పుట్టిన అమ్మాయిలు భర్తకు అదృష్టం తీసుకువస్తారు, భర్తను బాగా చూసుకుంటారు? అలాంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఏదైనా నెలలో ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీల్లో పుట్టినట్లయితే వారి రాడిక్స్ నెంబర్ ఆరు అవుతుంది. ఈ సంఖ్యకు అధిపతి శుక్రుడు. శుక్రుడు సంపద, విలాసాలు మొదలైన వాటికి కారకుడు. ఈ తేదీల్లో పుట్టిన అమ్మాయిలు చాలా తెలివిగా ఉంటారు. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతూ సంతోషంగా ఉంటారు. అదృష్టం కూడా ఎక్కువే. అంతేకాదు, ఈ తేదీల్లో పుట్టిన అమ్మాయిలు భర్తకు ఎప్పుడూ సపోర్ట్గా ఉంటారు. వారికి ఏ కష్టం వచ్చినా భర్తను బాధపడటం చూడలేరు. చాలా ఉదారంగా ఉంటారు. ఈ తేదీల్లో పుట్టిన అమ్మాయిలు ఎక్కువ ప్రయాణాలు చేయడానికి కూడా ఇష్టపడతారు. భావోద్వేగానికి లోనవుతారు. ఈ సమయంలో పుట్టిన అమ్మాయిలు త్వరగా భావోద్వేగానికి లోనవుతారు. చిన్న విషయాన్ని అయినా సరే లైట్గా తీసుకోలేరు. ఈ తేదీల్లో పుట్టిన మహిళలు పెళ్లి తర్వాత మంచి జీవితాన్ని గడిపి సంతోషంగా ఉంటారు. భర్తకు ఎప్పుడూ సపోర్ట్గా ఉంటారు. భర్తకి చిన్న కష్టం వచ్చినా చూడలేరు. ఈ మహిళలు భర్తను, కుటుంబాన్ని ఎంతో ఇష్టంగా చూసుకుంటారు. అత్తమామలను కన్నతల్లి తండ్రులుగా భావిస్తారు. అందరితో ప్రేమగా ఉంటారు. కుటుంబ అవసరాలను తీర్చడానికి ఎల్లప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ సమాచారం సూచనార్థమే. జీవితంలో సంతోషం, సమతుల్యత కోసం నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం.